ఫేక్ డాక్టర్స్ క్లినిక్స్ పై ఉక్కుపాదం మోపుతోంది మెడికల్ కౌన్సిల్. ఎంబీబీఎస్ అంటూ కటింగ్ ఇస్తూ క్లినిక్లు నిర్వహిస్తున్న శంకర్ దాదాల భరతం పడుతోంది. ఒకవైపేమో క్లినిక్ నకిలీ డాక్టర్లను ఏరివేస్తూనే మరొక వైపు ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ ని కూడా సీజ్ చేస్తోంది. మెడికల్ కౌన్సిల్ తనిఖీలతో క్లినిక్స్ కు తాళాలు వేసి పరారైపోతున్నారు దొంగ డాక్టర్స్.
అక్రమార్కుల్ని వేటాడుతోంది Telangana సర్కార్. డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపిన ప్రభుత్వం ఇప్పుడు క్లినిక్స్ పై ఫోకస్ పెట్టింది. ఓవైపు నకిలీ డాక్టర్లను ఏరివేస్తూనే మరోవైపు అనధికారికంగా నిర్వహిస్తున్న ఫస్ట్ ఎయిడ్ సెంటర్లపై దాడులు చేస్తున్నారు మెడికల్ కౌన్సిల్ సభ్యులు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రథమ చికిత్స కేంద్రాల పేరుతో రూల్స్కి విరుద్ధంగా నడుపుతున్న పలు ఆసుపత్రుల్లో తనిఖీలు నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంతో పాటు సూర్యాపేటలో, చండూరులో, మునుగోడులో, తిప్పర్తిలో చేసిన దాడుల్లో నివ్వెరపోయే నిజాలు బయటకొస్తున్నాయి. ప్రథమ చికిత్స మాటున అబార్షన్లు, ఆపరేషన్లు చేస్తున్న యాభై ఐదు మందిపై కేసులు నమోదు చేశారు. ఎలాంటి అర్హత లేకుండానే ఎంబీబీఎస్ డాక్టర్లుగా చలామణి అవుతూ రోగులకు విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్ ఇంజెక్షన్లు ఇవ్వడంతో పాటు అబార్షన్లు చేస్తున్నారని గుర్తించారు. రెండు రోజుల క్రితం హైదరాబాద్ నగరంలోని పలుచోట్ల మెడికల్ కౌన్సిల్ స్పెషల్ డ్రైవ్లను నిర్వహించి ఫేక్ డాక్టర్లని గుర్తించింది. ఐడీపీఎల్, చింతల్, షాపూర్ నగర్లో నిర్వహించిన తనిఖీల్లో యాభై మంది నకిలీ వైద్యుల్ని గుర్తించారు. ఎనిమిది మంది సభ్యులు వేర్వేరు బృందాలుగా ఏర్పడి ఏకకాలంలో తనిఖీలు చేశారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న క్లినిక్స్ ని సీజ్ చేశారు. కొందరు కనీస డిగ్రీ లేకుండా డాక్టర్లుగా చలామణి అవుతున్నట్లు తెలుసుకున్నారు. మరికొందరైతే పలు ఆసుపత్రుల్లో నర్సింగ్ వంటి సేవలు అందించి తర్వాత సొంతంగా ఎంబీబీఎస్ డాక్టర్లమంటూ కట్టింగ్ ఇస్తూ క్లినిక్లు నడుపుతున్నట్లు తేలింది. వీటికి తోడు మెడికల్ షాపులు, డయాగ్నోస్టిక్ సెంటర్లు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు అధికారులు. మెడికల్ కౌన్సిల్ వరుస దాడులతో దొంగ డాక్టర్లు పరారవుతున్నారు. క్లినిక్లకు తాళాలు వేసి ఉడాయిస్తున్నారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే జైలుకు పంపిస్తామని సీరియస్ వార్నింగ్ ఇస్తున్నారు అధికారులు. ఫేక్ డాక్టర్లు, క్లినిక్స్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెడికల్ కౌన్సిల్ సభ్యులు సూచిస్తున్నారు. నకిలీ మెడిసిన్స్ విక్రయించినా తమకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు అప్పీల్ చేస్తున్నారు.